om దాంబికేతర భక్తౌఘ మహానందప్రదాయినే నమః కమలనేత్రాయ రామాయాపన్నివారణే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం sriram భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం.
ఇక్కడి నుంచి కిష్కింధాకాండ మొదలవుతుంది. పంపా సరోవర పరిసర ప్రాంతాల్లోని వసంత రమణీయం సీతతో తన అనురాగ వినోదాల గత స్మృతుల్ని రాముని మదిలో గుర్తొస్తూ ఉన్నాయి. ఆయన అలౌకిక దుఃఖాన్ని తీవ్రతరం చేస్తూ ఉంది. రాముడు ఎప్పుడూ సీతను గురించే ఆలోచిస్తున్నాడు. అసలు నేను లేకుండా ఆమె ఎలా జీవిస్తుంది, జీవించే ఉంటుందా లేదా అని వ్యధపడుతున్నాడు. లక్ష్మణ, ఇది చైత్రమాసం కదా. అగాధ నీల జలాల్లో ఈ సరస్సు ఎంతో మనోహరంగా ఉంది. ఇది అనురాగ ఋతువు. ఈ క్రూర వసంతం కలిగిస్తున్నటువంటి బాధ దుస్సహంగా ఉంది. ఎందుకంటే సీత లేనిదే నేను ఎంతో కాలం జీవించటాన్ని భరించలేను లక్ష్మణ. నీవు ayodhya కు తిరిగి వెళ్ళి భరతుణ్ణి సేవించు. నేను ఇక్కడే ఉండి నా జీవితాన్ని త్యజిస్తాను అంటూ రాముడు బిగ్గరగా దుఃఖపడుతూ ఉన్నాడు, విలపిస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు చెప్తున్నాడు, అన్నా, సీత జీవించి లేదని నువ్వెందుకు భావిస్తున్నావు? దానికి ఏమైనా కారణమేమైనా ఉందా? ఏమైనా రాముడు స్వర్గంలోకి తీసుకెళ్ళని కానీ, భూమి మీద కానీ, సమ సముద్రంలో కానీ, పాతాళంలో కానీ ఎక్కడున్నా సరే మనం అతన్ని కనిపెట్టి మన ఆగ్రహంతో అతన్ని దహించి వేద్దాం. ఈ నిరర్ధక విషాద యోగాన్ని నువ్వు కట్టిపెట్టు. సీత జాడను కనిపెట్టడంలో నీ మనస్సుని లగ్నం చెయ్యి. అలాగా నువ్వు ఎంత దీక్షాదక్షత ఉన్నటువంటి వాడివి. అటువంటి దీక్షతోటి దక్షతతోటి మనం ఎంత విజయాన్ని సాధిస్తామన్నయ్యా అంటూ రామునిలో ఆశాభావాన్ని నింపటానికి ప్రయత్నిస్తున్నాడు లక్ష్మణుడు.
అలా లక్ష్మణుడు చెప్పేసరికి రాముడు తన నిరాశను వదిలేశాడు. వాళ్ళట్లా సంభాషిస్తూనే ఋష్యమూక పర్వత పరిసరాలకి చేరుకున్నారు. వాళ్ళని కొంత దూరం నుంచే సుగ్రీవుడు చూశాడు. వాళ్ళు వాలికి మిత్రులై ఉంటారేమో అన్న అనుమానంతో సుగ్రీవుడు చాలా భయపడ్డాడు. అతను తన సహచరులతో పాటు శీఘ్రమే మతంగ ఋషి యొక్క మహిమ చేత రక్షింపబడుతూ ఉన్నటువంటి ఆయన ఆశ్రమంలో ఆశ్రయం తీసుకున్నాడు. రక్షణ ఉన్నప్పటికీ సుగ్రీవుడు విపరీతమైన ఆందోళనతో, భయంతో ఎక్కడ ఒక్క క్షణం కాలు నిలవలేక ఒక పర్వతం శిల నుండి మరొక పర్వతం శిలకు సంచరిస్తూనే ఉన్నాడు. ఆయన భయం ఆయనది. హనుమంతుడు కుదురులేని తన నాయకుడితోటి అంటున్నాడు. ఇక్కడ హనుమంత్ దర్శనం మనం చూడొచ్చు. ఆ మహానుభావుడి దర్శనమైతే రామదర్శనమైనట్లే. ఇక్కడ మనకి హనుమంతుడు సుగ్రీవుని గురించి చెప్తున్నాడు. ఈ వాలి భయాన్ని నువ్వు వదిలిపెట్టు. చంచల మనస్సు వానరుడికి వానరుడికి సహజంగా ఉంటుంది. కానీ శీఘ్రమే నువ్వేదో ఒకటి నిర్ధారణకు వస్తూ ఉంటావు. మరి కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే అవి తప్పు అని తేలిపోతుంది కూడా. కాస్త సూక్ష్మబుద్ధితో ఉండు అని చెప్తున్నాడు హనుమంతుడు సుగ్రీవుడికి చెప్తున్నాడు. సుగ్రీవుడు దానికి చెప్తున్నాడు, వాలి ప్రతినిధులు కానీ కాకపోని ఈ వ్యక్తులు నిశ్చయంగా భయంకర రూపంతో ఉన్నట్లే. ఎందుకంటే మాయాస్వరూపాలు కదా. వాస్తవానికి ఈ యోధులు ఇద్దరు దేవతా ముఖ్యుల్లా కనిపిస్తున్నారు. ధనుస్సుతోటి ఖడ్గాలతోటి కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా కుటిలుడు అన్నది వాలి ఎట్లాంటి వాడు అన్నది మనకు తెలుసు కదా. చాలా కుటిలత్వంతో ఉన్నాడు అనేది నిశ్చయమే కదా. అతనికి పలువురు మిత్రులు ఉన్నారు కదా. అందువల్ల నీవు వెళ్ళి వాళ్ళు ఎందుకు ఇటు వచ్చారో తెలుసుకో. వాళ్ళ మాటలను హావాభావాల్ని చూసి వాళ్ళని జాగ్రత్తగా గమనించు. అసలు వాళ్ళు ఎవరో, వాళ్ళకేం కావాలో కనుక్కో. వాళ్ళ సమక్షంలో నీవు నన్ను ఉద్దేశపూర్వకంగా ప్రస్తుతిస్తే వాళ్ళు మిత్రులైంది శత్రువులైంది నీవే పసిగట్టగలుగుతావు. అందుకని ఒకసారి వెళ్ళి ఎంక్వైరీలాగా పంపిస్తున్నాడు సుగ్రీవుడు, హనుమంతుణ్ణి పంపిస్తున్నాడు. తనది కూడా అనుమానపు వానర బుద్ధే. మా హనుమంతుడు కూడా అంతే కదా. అందుకని ఆయన నిజ రూపాన్ని మరుగుపరుచుకున్నాడు. ఒక భిక్షకునిగా rama లక్ష్మణుల ముందు ప్రత్యక్షమయ్యాడు. వాళ్లతోటి సాష్టాంగ వాళ్ళకి దండ ప్రణామాలు ఆచరించాడు హనుమంతుడు. వాళ్ళతోటి అంటున్నాడు, ఒక మహావీరులారా, ఇంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తులైన మీరు ఈ నిర్జన ప్రాంతానికి రావడం ఎలా సంభవించింది? మీరేమో తపస్సుల వేషధారణలో ఉన్నారు, క్షత్రియులనేమో మీ దృఢకాయాలు సూచిస్తూ ఉన్నాయి. నా పేరు హనుమంతుడు. తన అన్న వాలి చేత తన రాజ్యం నుండి బహిష్కరించబడినటువంటి సుగ్రీవుని యొక్క సచివుణ్ణి నేను. నేను వాయునందనుణ్ణి. సంకల్పమాత్రంలో ఎక్కడికైనా వెళ్ళగల కామగామిని, కోరిన రూపాన్ని ధరించగల కామరూపిని.
తన మైత్రిని ఆతిథ్యాన్ని మీకు అందివ్వడానికి సుగ్రీవుడు నన్ను ఇక్కడికి పంపించాడు అని చెప్పాడు. మాట్లాడే విధానం చూడండి. హనుమంతుడు వచ్చి వాళ్ళ ముఖాల్ని చూసి, వాళ్ళ రూపాన్ని చూసి చెప్పేశాడు, నిజం చెప్పేశాడు. రాముడు లక్ష్మణుడితోటి మనం ఎవరికోసమే అన్వేషిస్తున్నామో అట్లాంటి వానర రాజశ్రేష్ఠుడు సుగ్రీవుడి సచివుడే ఈ హనుమంతుడు. అత్యంత సౌజన్యమూర్తిగా కనిపిస్తున్నాడే, చాలా కవితాత్మకంగా సంభాషిస్తున్నాడే. ఇతని నేత్రాల్లో, శరీరాల్లో, వైఖరిలో, హావభావాల్లో ఎక్కడా వంచన అనేది కనపడటం లేదు. ఇతనిలో అగాధత, ఆత్మవిశ్వాసం, శక్తి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఇతని సంభాషణలో హృదయం, స్వరం, ప్రజల యొక్క పరిణత, సమైక్యత ప్రతిబింబిస్తోంది. ఇతని మాటలకు శత్రువైనా సరే ముగ్ధుడైపోతాడు. ఓ లక్ష్మణ, దయచేసి మనల్ని ఇక్కడికి వచ్చినటువంటి సంఘటనల పరి పరిణామ క్రమాన్నంతా కూడా హనుమంతుడికి వివరించి చెప్పు అని రాముడు చెప్పాడు. లక్ష్మణుడు చెప్తున్నాడు హనుమంతుడితో, నిన్ను కలుసుకోవటం మా అదృష్టం. మేము సుగ్రీవుని కోసమే అన్వేషిస్తూ ఆయనతోటి సంబంధం, మైత్రి సంబంధం ఏర్పరచుకోవడానికే మేము వచ్చాము. ఈయన రాముడు, దశరథ మహారాజు యొక్క పుత్రుడు. నేను ఈయనకు తమ్ముడైన లక్ష్మణుణ్ణి. అతని తండ్రి అతన్ని రాజసింహాసనానికి వారసునిగా ప్రతిష్ఠ చేద్దాం అనుకున్నాడు. కానీ అందుకు బదులుగా రాజకీయ కుతంత్రం ఏదో ఫలితంగా ఆయనకు అరణ్యాలకు బహిష్కరించడం జరిగింది. రాముని ప్రియ సతి అయిన సీతను రాక్షసరాజైన రావణుడు అపహరించుకుపోయాడు. దుఃఖ వివశలమై మేము అరణ్యంలో సీత కోసం అన్వేషిస్తూ ఉన్నాం, అటు ఇటు సంచరిస్తూ ఉన్నాం. మాకు కబంధుడనే భయంకర రాక్షసుడు తటస్థపడ్డాడు. కబంధుణ్ణి వధించడం ద్వారా మేము అతనిని ఒక భయంకరమైన శాపం నుండి విముక్తి కలిగించాం. అందుకు బదులుగా ఆయన దివ్యలోకాలకు వెళ్తూ మమ్మల్ని చెప్పాడు, సుగ్రీవుడితో మైత్రి ఏర్పరచుకోమని సలహా ఇచ్చాడు. అందుకే మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. నీకు శ్రేష్ఠుడైన మీ రాజుకి ఉపయుక్తకరమైనది ఏదైనా సరే మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం అని లక్ష్మణుడు వివరించి చెప్పాడు. లక్ష్మణుడు వాళ్ళ దీనావస్థను హనుమంతుడికి వివరిస్తూ ఉండగానే లక్ష్మణుని స్వరం, అతని అశ్రుసిక్త నయనాలు అతని అంతరంగిక వ్యధను ప్రతిఫలిస్తూ ఉన్నాయి. దీన్ని చూశాడు హనుమంతుడు. మీ వలనే సుగ్రీవుడు కూడా తన రాజ్యాన్ని, భార్యను పోగొట్టుకున్నాడు. ఆయన ఆయన అనుచరులు మీ సీతాన్వేషణ ఉద్యమంలో మీకు సహాయం చేస్తాడని గట్టిగా నేను చెప్పగలను. దయచేసి నా వెంట వచ్చి సుగ్రీవుణ్ణి కలుసుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన కారణాన్ని తెలుసుకోవడానికి ఆయన చాలా ఆతృతగా ఉన్నాడు అని చెప్పాడు.
అక్కడికి చేరిన తర్వాత హనుమంతుడు ముందుగా సుగ్రీవుని వద్దకు వెళ్ళి రాముని యొక్క స్నేహపూరితమైన ఉద్దేశాలను గురించి తెలియజేశాడు. సంతృప్తి చెందాడు సుగ్రీవుడు. భిక్షుక వేషంలో rama లక్ష్మణుల్ని కలుసుకోవడానికి బయటికొచ్చాడు. వాళ్ళని సమీపిస్తూ సుగ్రీవుడు స్నేహపూర్వకంగా తన హస్తాన్ని ముందుకు చాపాడు. అందుకు ప్రతిగా రాముడు గొప్ప ఆనందంతో తన చేతిని కూడా ముందుకు చాచి కరచాలనం చేసి ఆత్మీయంగా వానర ప్రభువుని ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత లాంఛనప్రాయంగా ఇద్దరు మిత్రుల్ని కలపడానికి హనుమంతుడు rama సుగ్రీవుల నడుమ పవిత్ర అగ్నిని రగిలించాడు. క్రతుపూర్వకంగా అగ్నికి ప్రదక్షిణ చేశారు ఇద్దరు, రాముడు సుగ్రీవుడు. ఒకళ్ళనొకరు సుదృఢమైన మైత్రీభావంతో వీక్షించుకున్నారు. సుగ్రీవుడు, ప్రియమైన rama, ఈ రోజు నుంచి నీ సుఖమే నా సుఖం, నీ దుఃఖమే నా దుఃఖం, అలాగే నా సుఖ దుఃఖాలు నీవి అయిపోతాయి అని సుగ్రీవుడు మాటిచ్చాడు. ramayanam పవిత్రమైంది, పాపఘ్నమైంది. అందుచేత యజ్ఞరూపమైన ramayanam అగ్నిస్వరూపమే. ramayanam లో అగ్ని ప్రధానంగా తెలుస్తూ ఉంది. అగ్నిహోత్రుని ప్రసాద ఫలంగా రాముడు ఆవిర్భవించాడు. అగ్ని సాక్షిగా సీతారాముల వివాహం జరిగింది. శబరి శరభంగులు అగ్నిలో ప్రవేశించి ముక్తులయ్యారు. అగ్ని సాక్షిగా rama సుగ్రీవుల సఖ్యం ఏర్పడింది. హనుమంతుడు లంకనంతా అగ్నితో దహించేస్తాడు. చివరగా సీతమ్మ అగ్ని ప్రవేశం చేస్తుంది, రాముణ్ణి సమీపిస్తుంది. ramayanam అంతా అగ్నిమయం, జ్ఞానాగ్నిమయం, అంతా పవిత్రాగ్ని. సుగ్రీవుడు రాముడు ఆసీనుడు కావడం కోసం ఒక పుష్ప సమృద్ధమైనటువంటి శాఖను నేలపై ఉంచాడు. లక్ష్మణుని కోసం హనుమంతుడు అలాగే చేశాడు. అందరూ ఆసీనులైన మీదట సుగ్రీవుడు, ప్రియమైన rama, నా సోదరుడైన వాలి కారణంగా నేను నా జీవితాన్ని నిరంతర ఆందోళనతో గడుపుతున్నాను. వాలి బలవంతంగా నా భార్యను, రాజ్యాన్ని లాక్కున్నాడు. నేను ఈ అరణ్యంలో ఆశ్రయాన్ని పొందాను. కానీ నా అగ్రజుడు ఏ సమయంలోనైనా ఇక్కడికి వచ్చి నా మీద దాడి చేస్తాడనే భయం నన్ను వెన్నాడుతూనే ఉంది. ఒక్క క్షణం ప్రశాంతతను కూడా నేను ఎరుగను అని బాధపడుతూ చెప్పాడు. రాముడు మందహాసం చేసి, నిజానికి స్నేహము అంటే సేవే నిజమైన ఫలితాన్నిస్తుంది. అందువల్ల వాలిని వధించి నీ రాజ్యాన్ని, నీ భార్యను నీకు తిరిగి పొందటంలో నేను నీకు సహాయం చేస్తాను, అది నా విధి కూడా అన్నాడు. సుగ్రీవుడు చెప్తున్నాడు, నీ ప్రవాసం గురించి, నీ భార్య యొక్క అపహరణ గురించి హనుమంతుడు నాకు చెప్పాడు. ఆమె స్వర్గంలో ఉన్న, భూమి మీద ఉన్న, పాతాళంలో ఉన్న ఆమెను నీవు తిరిగి తీసుకురావడంలో సహాయం చేస్తానని మిత్రునిగా ఇదే నా శపథం ఓ rama, ఒక బలవంతుడైన రాక్షసుడు తనను ఎత్తుకొని పోతుండగా rama rama అని రోదిస్తున్న సీతనే నేను చూశానని గట్టిగా నమ్ముతున్నాను. నేను నా సహచరులతో కూడి ఈ పర్వతం మీద కూర్చొని ఉండటాన్ని చూసి తన ఉత్తరీయాన్ని, కొన్ని ఆభరణాలను కిందకు జార విడిచింది. మేము వాటిని స్వీకరించాం అని సుగ్రీవుడు రాముడికి చెప్పాడు. ఆ వస్తువుల్ని చూడాలన్న ఉత్సుకతతోటి వాటిని తెప్పించమని రాముడు సుగ్రీవుణ్ణి అడిగాడు. సుగ్రీవుడు వాటిని తాను దాచిన గుహలోకి వెళ్ళి వాటిని వెలుపలికి తెచ్చి రాముడి ముందు పెట్టి పరీక్షించుకోమన్నాడు. వస్త్రాభరణాలను గుర్తుపట్టిన రాముడు హా ప్రియా, హా ప్రియాతి ప్రియతమా అని బిగ్గరగా కేకలేస్తున్నాడు, ఏడుస్తున్నాడు. తన పద్మనయనాల నుండి అశ్రువులు జారుతూ ఉన్నాయి. రాముడు దీనంగా విలపిస్తున్నాడు. మొదలు పెట్టి ఆ విలపించటం అనేది స్పృహ కోల్పోయేదాకా దీనంగా ఏడుస్తూ ఉన్నాడు. తిరిగి తెలివి తెచ్చుకున్నాడు. లక్ష్మణ, ఈ వస్తువులన్నీ సీత ధరిస్తూ ఉండేవే, నువ్వు వాటిని గుర్తుపట్టావా అని అడిగాడు. సీతాదేవిని పాదములకు పైన నేనెన్నడూ చూడలేదన్నయ్యా, కనుక ఈ వస్త్రం ఆమెది అవునో కాదో నేను చెప్పలేను. కానీ ప్రతి ఉదయం ఆమె పాద పద్మాలకు నమస్కరించేవాణ్ణి కాబట్టి ఈ కాలి అందెలను మాత్రం నేను గుర్తుపట్టగలుగుతాను అని సమాధానం చెప్పాడు. చూడండి లక్ష్మణుడి సంస్కారం. అటువంటి వాడు అంత వినయశీలి సీతమ్మ చేత ఎంతటి అవమానమైన మాటల్ని భరించాడు. ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు కదా లక్ష్మణుడు. ఇది కదా రాముని సోదరుడంటే. రాముడు రావణుణ్ణి గురించి ప్రశ్నిస్తూ ఉండగా సుగ్రీవుడు చెప్తున్నాడు, దురదృష్టవశాత్తు రావణుణ్ణి గురించి నేను వినలేదు, కానీ అతన్ని కనిపెట్టడంలో నేను నీకు సహాయం చేస్తాననే విషయంలో మాత్రం నీవు నిశ్చింతగా ఉండొచ్చు rama. నీ ప్రియ పత్నిని పోగొట్టుకున్నందుకు నీవు మితిమీరి దుఃఖించకూడదు. ఊరికే దుఃఖిస్తూ కూర్చోవడం వల్ల ఎవరు గాని ఎన్నడూ సౌఖ్యాన్ని పొందలేరు కదా rama. నిజానికి అలాంటి దుఃఖం వల్ల మనిషి శక్తి సామర్థ్యాలు తగ్గిపోతాయి, ఉడిగిపోతాయి, అతని జీవితమే ప్రమాదంలో పడిపోతుంది. నేనొక మూర్ఖ వానరుణ్ణైనా సరే, నేను కూడా అదే విధమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నీవు విలపించినంతగా నేను విలపించటం లేదు, గమనించావా rama అని సోదరుణ్ణి ఎలాగైతే ఓదారుస్తామో అలాగే సుగ్రీవుడు కూడా రాముణ్ణి ఓదారుస్తున్నాడు. చూడండి, స్నేహం అంటే ఇది. సుగ్రీవుని మాటలు విన్నాడు రాముడు, స్థిమితపడ్డాడు. ఆయన సుగ్రీవుని మరొక మారు ఆలింగనం చేసుకున్నాడు ఇంతటి ఓదార్పు మాటలు చెప్పినందుకు. వాళ్ళిద్దరూ హాయిగా కలిసి కూర్చున్నారు. వాలి వలన తనకున్న భయం గురించి సుగ్రీవుడు ప్రస్తావించాడు. సుగ్రీవా, ఈరోజే వాలిని వధిస్తాననే విషయంలో నిశ్చింతగా ఉండు. అయితే ముందుగా అసలు మీ సోదరులిద్దరి నడుమ ఈ వైరం ఎందుకు వచ్చింది నాకు చెప్తావా అని అడిగాడు. సుగ్రీవుడు సమాధానం చెప్తున్నాడు. ఒక నిజమైన స్నేహితుని వద్ద మాత్రమే ఎవరైనా తమ గోడును వెళ్ళబోసుకుంటారు.
వినేవాళ్లే లేకపోతే ఎవరు చెప్తారు? అందుకనే స్నేహితుల మధ్య సఖ్యత ఉండాలి. ఆ సఖ్యత ఒకరి కష్టాన్ని ఒకళ్ళని అర్థం చేసుకునే సున్నితమైన మనస్సు ఉంటుంది. చెప్తున్నాడు, నా తండ్రి మరణించినప్పుడు రాకుమారుల్లో పెద్దవాడైన వాలి కిష్కిందకు రాజయ్యాడు. నేను అతని సేవలో నిమగ్నమై ఉండడం అనేది జరిగింది. దీనికి ముందు మయుడనే దానవుని కుమారుడైన మాయావి ఒక స్త్రీ కారణంగా వాలితో వైరం పెట్టుకున్నాడు. ఒక రాత్రి వేళ అందరూ నిద్రిస్తూ ఉండగా ఆ మాయావి కిష్కిందకొచ్చాడు. వాలిని ద్వంద్వ యుద్ధానికి రమ్మని సవాల్ చేశాడు. వాలి భార్య అతన్ని వారించ ప్రయత్నం చేశారు వెళ్ళొద్దని. ఆగ్రహ పరవశుడయ్యాడు. వాలి దాడికి వచ్చినటువంటి ప్రత్యర్థితోటి తలపట్టానికి రాజసౌధం నుంచి బయటికి వెళ్ళిపోయాడు. నేను మా అన్నను అనుసరించి వెళ్ళాను. మమ్మల్ని చూడగానే మాయావి భయపడి పారిపోయాడు. మేము మాయావిని తరుముతూ వెంటపడ్డాం. అతని దట్టమైన పొదల చేత ఆచ్ఛాదింపబడి ఉన్న అగాధమైనటువంటి అంధకార బంధురమైన గుహలోకి వెళ్ళాడు. నన్ను గుహద్వారం వద్ద కాపలా ఉండమని నాకు చెప్పాడు. ఆ దానవుడితో పోరాటానికి మా అన్నయ్య గృహలోకి వెళ్ళిపోయాడు. ఆ గుహలోకి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఒక పూర్తిగా ఒక సంవత్సరం గడిచింది. అంతకాలం నేను ద్వారం వద్దనే పహారా కాస్తూ నిలిచి నిలిచి అక్కడే ఉన్నాను. కానీ నా సోదరుని జాడ కనిపించలేదు. అకస్మాత్తుగా గుహలో నుండి నురుగుతోటి కా కూడినటువంటి రక్తం రావడం గమనించాను. పలువురు దానవుల అరుపుల ధ్వని కూడా నాకు వినిపించింది. కానీ నా సోదరుడి కంఠస్వరం మాత్రం వినిపించనే లేదు. నేను వాలి వధించబడ్డాడేమో అని నిర్ధారణకొచ్చాను. అంతటా ఆ పెద్ద బండరాతితో గుహ యొక్క ముఖద్వారాన్ని మూసేశాను. నా సోదరుడి దివంగత ఆత్మ యొక్క శ్రేయస్సు కోసం జలతర్పణం చేశాను. నేను కిష్కిందకు తిరిగి రాగానే సచివులు నన్ను రాజసింహాసనంపై కూర్చోబెట్టారు. నేను ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తున్నాను. అలా కొంతకాలం గడిచింది. ఆ దానవుణ్ణి సంహరించిన వాలి అందరికీ ఆశ్చర్యం గొలుపుతూ కిష్కిందకి తిరిగొచ్చాడు. నేను రాజసింహాసనంపై ఆసీనుండై ఉండటం చూశాడు. నా సోదరుడు ఆగ్రహంతో తక్షణమే సచివుల్ని శృంఖలాలతో బంధించి కారాగారంలోకి తోసేశాడు. నేను నా సోదరుడితో పోరాడగలిగి ఉండేవాడినే, కానీ అతని మీద గౌరవం ఉండటం చేత అతనికి పాదాభివందనం చేసి శాంతిస్తాడనే ఆశతో రాజమకుటాన్ని ఆయన పాదాల వద్ద సమర్పించాను. కానీ వాలి ఆగ్రహం తగ్గకపోగా నన్ను తీవ్రంగా దూషిస్తున్నాడు. పుర ప్రముఖులను సమావేశపరిచాడు. వాళ్ళందరితో చెప్తున్నాడు, దానవుడైన మాయావిని వధించటం కోసం నేను భూ భూద్వారంలోకి వెళ్ళాను.
మొత్తం ఒక ఏడాది పాటు అన్వేషించిన తర్వాత వాణ్ణి కనిపెట్టలేకపోయాను. అప్పటిదాకా నేను ఆ దానవుణ్ణి వాడి బంధువుల్ని వధించాను. వాళ్ళ దేహాల నుండి ప్రవహించిన ఆ రక్తము దాదాపుగా ఆ గుహను నింపేసింది. నేను బయటపడటం చాలా కష్టమైంది. అందువల్ల నేను గుహ ముఖం దగ్గరకు వచ్చేసరికి అంత సమయం పట్టింది. అది పెద్ద బండరాతితో మూసేసబడి ఉంది. అలా చూశాను. నేను సుగ్రీవుడి కోసం పదే పదే పిలిచాను, కానీ సమాధానం రాలేదు. నేను ఆ బండరాతిని తన్నేసి బయటపడి కిష్కిందకి ఇలా వచ్చాను. సుగ్రీవుడు రాజసింహాసనం మీద ఆసీనుడై ఉండటాన్ని చూసి నివ్వెరపోయాను. నన్ను గుహలోనే ఉంచి మూసేయటంలో అతని ఉద్దేశం రాజ్యాన్ని చేజిక్కించుకోవటమే అని అప్పుడు గ్రహించగలిగాను అని అందరికీ కూర్చోబెట్టి చెప్పాడు. ఆ తర్వాత వాలి నా భార్యతో సహా నా సర్వస్వాన్ని స్వాధీనపరుచుకున్నాడు. నన్ను ఏక వస్త్రంతో వదిలేసేసి కిష్కింద నుండి బహిష్కరించాడు. ఆనాటి నుంచి నేను నా సన్నిహిత మిత్రులతో కలిసి ఈ పర్వతం మీద నివసిస్తూ ఉన్నాను rama అని బాధపడుతూ చెప్పాడు సుగ్రీవుడు. రాముడు చెప్తున్నాడు, ప్రియమైన సుగ్రీవ, నీవు నీ భార్యను రాజ్యాన్ని తిరిగి పొందగలిగేలా నేను వాలిని సంహరిస్తాననే విషయంలో నిశ్చితంగా ఉండు, నువ్వు నిశ్చింతగా ఉండు, నువ్వేం బాధపడద్దు అని ఓదార్పు చెప్తున్నాడు రాముడు. రాముడు హామీలు విన్నాడు, కానీ వాలిని వధించగలిగేటంత శక్తి రాముడికి ఉన్నదా అనే సందేహం మాత్రం సుగ్రీవుడి లోపల కలుగుతూనే ఉంది. అది గమనించాడు. వాళ్ళ అన్న యొక్క పరాక్రమానికి మరొక ఉదాహరణ చెప్తే రాముడికేమన్నా ఆ వాలి గొప్పదనం అర్థమవుతుందేమో అని ఇంకో కథ చెప్తున్నాడు. ఒకప్పుడు దుందువి అనే గొప్ప రాక్షసుడున్నాడు. వాడు మహిష రూపంలో భూమి మీద సంచరిస్తూ ఉండేవాడు. సముద్ర తీరానికి చేరిన దుందువి సముద్రాన్ని తనతో యుద్ధం చేయమని సవాల్ చేశాడు. అప్పుడు సముద్రుడు ప్రత్యక్షమై ఆ రాక్షసుడితోటి, నేను నీకు సరిజోడును కాదయ్యా, నా సలహా ఏమంటే నేను పరమశివుని మామ హిమాలయాల అధిష్టాన దైవమైన హిమవంతుని దగ్గరికి వెళ్ళు అని చెప్పాడు. తనతో పోరాడటానికి సముద్రుడు భయపడుతున్నాడని భావించిన దుందుబి హిమాలయ పర్వతాల వద్దకు వెళ్ళి దాని సానువుల్ని కుమ్మి శిఖరాల్ని చీల్చి కూల్చేశాడు. ఒక పర్వతాగ్రం మీద హిమవంతుడు ప్రత్యక్షమయ్యి, అహింసాపరులు స్థితప్రజ్ఞులు అయిన మహర్షులకు నేను ఆశ్రయమిస్తున్నాను. యుద్ధ క్రీడల్లో నేనెంత మాత్రం ఆరితేరిన వాణ్ణి కాదు. అందువల్ల ఓ దానవుడా, మమ్మల్ని ఇలా వదిలేసి ఇకపై కల్లోలాలు సృష్టించడం మానేసేయి అని చెప్పాడు. క్రోధపూరితమైనటువంటి ఆ దానవుడు మరి నాతో ఎవరు యుద్ధం చేస్తారు అని అడిగాడు. హిమవంతుడు ఇంద్రుడి కుమారుడైన నా సోదరుడు వాలి గురించి చెప్పాడు. ఆ తర్వాత దుందుభి కిష్కిందకు వెళ్ళి బిగ్గరగా రంకెలు వేస్తూ తన గిట్టలతోటి నేలను తవ్వేస్తూ మహావృక్షాలను సమూలంగా పెకలించి తన కొమ్ములతోటి నగర ద్వారాలను కుమ్మేసి ధ్వంసం చేశాడు. వాలి తక్షణమే బయటికొచ్చాడు.
బలదర్పితుడై ఉన్న ఆ దానవునితో యుద్ధానికి సవాల్ చేశాడు. కొద్దిసేపు పరుషంగా మాటకు మాట అనుకున్నాక వాలి దుందువి కొమ్ముల్ని దొరకబుచ్చుకొని గిరగిర తిప్పేసి నేలకు విసిరి కొట్టాడు. దుందువి చెవుల నుండి రక్తం స్రవించింది. అప్పుడు జరిగిన భయంకరమైన ద్వంద్వ యుద్ధంలో ఒకరినొకరు శక్తి కొద్దీ దెబ్బ తీసుకున్నారు. అయితే కొద్దిసేపటి తరువాత దానవుడి బలం క్షీణించిపోయింది. అది గమనించిన వాలి దుందువిని ఎత్తి గాలిలోకి లేపి తన శక్తినంతా ఉపయోగించి నేలపై ఈడ్చి కొట్టాడు. తన దేహంలోని ప్రతి రంధ్రం నుండి విస్తారంగా రక్తం స్రవిస్తూ ఉంది. దుందుబి చనిపోయాడు. వాలి దుందుబి మృత కళేబరాన్ని ఎత్తి నాలుగు మైళ్ళ దూరం విసిరేశాడు. అయితే ఆ మృత కళేబరం గాలిలో పోతూ ఉండగా దాని నోటి నుంచి రక్త బిందువులు కొన్ని మతంగ మహర్షి ఆశ్రమ స్థలంలో పడ్డాయి. దాంతో మహర్షికి కోపం వచ్చింది. ఇంతటి మూర్ఖ కృత్యాన్ని చేసిన వాడు ఎవడై ఉంటాడా అని అనుకున్నాడు. ఆ దానవుడు వాలి చేత వధింపబడ్డాడు అని తెలిసింది మతంగుడికి. ఆ వానరుడు ఎప్పుడైనా నా ఆశ్రమం యొక్క నాలుగు మైళ్ళ దాపునికి రావడం అంటూ జరిగితే అతను తక్షణమే మరణిస్తాడు అని, ఒకవేళ ఎవరైనా వచ్చారు అంటే వేల సంవత్సరాల పాటు రాతి విగ్రహాలై ఇక్కడే పడుంటారు అని శపించేశాడు. ఋషిని ప్రసన్నం చేసుకోవాలని వాలి ప్రయత్నం చేశాడు. సఫలుడు కాలేకపోయాడు. అప్పటి నుండి ఈ స్థలాన్ని సమీపించడానికి వాలి భయపడుతున్నాడు. అదిగో అక్కడ పడి ఉన్న మహాదానవుడి అస్థికలను నువ్వు చూడొచ్చు. దుందుబి అంటే ఎంతటి బలశాలో నీవు ఊహించుకోవచ్చు. అటువంటి గొప్పవాణ్ణి కూడా వాలి పరాజితుణ్ణి చేశాడు అంటే వాలి బలమెంతో ఊహించావా rama అని చెప్తున్నాడు. వాలిని సంహరించటంలో రాముని సామర్థ్యాన్ని సుగ్రీవుడు సంశయిస్తున్నాడు అని లక్ష్మణుడు గ్రహించి ఒక చిరునవ్వు నవ్వాడు. తన పరాక్రమాన్ని రుజువు చేసి నీ మనస్సుకి స్థిమితం కలిగించటానికి రాముడు చేయగలిగిన సాహస కృత్యం ఏమైనా ఉంటే చెప్పు సుగ్రీవా అని లక్ష్మణుడు అడిగాడు. సుగ్రీవుడు చెప్తున్నాడు, ఒకప్పుడు ఈ స్థలంలో వాలి ఏడు మహావృక్షాలను ఏడు బాణాలతో భేదించేవాడు. రాముడు ఈ వృక్షాలలో ఒకదానిని ఒకే బాణంతో చీల్చి దుందువి అవశేషాలను రెండు వందల ధనుష్ ప్రమాణాల దూరానికి తన్నివేయగలిగితే ఆయన్ని వాలికి సమాన బలుడైన ప్రతిద్వంద్విగా నేను పరిగణిస్తాను అని చెప్పాడు సుగ్రీవుడు. ఆ మాటలు విన్నాడు రాముడు. అవలీలగా దుందువి కళేబరాన్ని ఎత్తి తన కాలి బొటనవేలుతోటి దానిని ఎనభై మైళ్ళ దూరానికి విసిరేశాడు. అయినప్పటికీ సుగ్రీవుడు దుందుబి దేహాన్ని వాలి విసిరేసినప్పుడు అది రక్తమాంసాలతో ఉంది, భారంగా ఉంది. అదిగాక అప్పటికే తను పోరాడటంతో ఎంతగానో అలిసిపోయి ఉన్నాడు. ఆ కళేబరం ఇప్పుడు బాగా తేలికైపోయి ఉంటుంది కదా.
అందువల్ల అధిక శక్తిశాలి నీవు, నీవో వాలో నాకెట్ట తెలుస్తుంది అని ఇంకో సంశయాన్ని, అది నిర్ణయించడం అసాధ్యమే కదా అనే సంశయాన్ని చెప్తున్నాడు సుగ్రీవుడు. దాంతో రాముడు ఏం చేశాడు? తన ధనస్సును అందుకున్నాడు. ఒక శక్తివంతమైన బాణాన్ని విడిచాడు. అది మొత్తం ఏడు వృక్షాలను చీల్చుకుంటూ పోయి భూమి లోపలికి ప్రవేశించి విశ్వం యొక్క అధోభాగం వరకు వెళ్ళి ఒక గంట తర్వాత ఆయన తూణీరంలోకి తిరిగి వచ్చింది. సుగ్రీవుడు ఆశ్చర్యపరవశుడయ్యి రాముని పాద పద్మాలకు సగౌరవంగా ప్రణమిల్లాడు. అంతట రాముడు సుగ్రీవుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. ఇక మనం ఇప్పుడే కిష్కిందకు పోదాం, నీవు ముందుకు పోయి వాలిని నా సమరానికి ఆహ్వానించు. లక్ష్మణుడు నేను నగర ద్వారానికి కొంచెం అవతల వృక్షాల మాటున దాగి ఉంటాం అని ఒక సూచన చేశాడు. Jai sri ram.